ఛానలుకి స్వాగతం. మరో ఎనిమిది గంటల్లో కుంభరాశివారు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా మరో ఎనిమిది గంటల్లో మీరు వినబోయేటటువంటి ఆ ఐదు పెద్ద శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే కనుక వీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరు వీరి యొక్క జీవితంలో వీరి సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ యొక్క భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా విజయాన్నైతే సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో నిరాశ, నిస్పృహలకు మీరు చోటు ఇవ్వకుండా మీరు మానసిక స్థైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలు చూస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి, అనుబంధాలకి కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తుపెట్టుకునే మనస్తత్వం మీకు ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయటానికి అవకాశాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కుటుంబ విషయాలు ఒడిదొడుకులకి లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సరిదిద్దుకుంటాయి. అవసరంలో ఉన్నప్పుడు మాత్రం మీకు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ మీ యొక్క ఆత్మీయ వర్గం కానీ మీ యొక్క అవసరాలకి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాల్లో కానీ గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయం జరిగే సందర్భాలు కూడా వీరి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైనటువంటి మీ యొక్క జీవితం అనేది ఈ సమయంలో సరిదిద్దుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముందు మీరు ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలయ్యారు. అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. ఆ అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతూ ఉన్నారు. అలాగే మీ యొక్క జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలను కూడా చూశారు. ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహల్లో మునిగి ఉన్నారు. అలాగే మీ యొక్క పిల్లలు మీ యొక్క మాట వినకపోవటం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క జీవితంలో మీకు కుటుంబంలో ప్రశాంతత లేక కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటారు. అయితే ఇక ముందు మీ యొక్క జీవితంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే ఎనిమిది గంటల్లో మీకు గ్రహస్థితి అనుకూలంగా ఉంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపైన, మీ యొక్క కుటుంబం పైన కనిపిస్తుంది. మీరు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినటానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో రాబోయే ఎనిమిది గంటలు మీకు చాలా కీలకమని చెప్పుకోవాలి. అయితే మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్తలైతే వినబోతున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక వారికి బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందుకోవటం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద కోరిక అయితే కనుక, మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి వారి యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ వారిని కలిసి మాట్లాడటం, అలాగే మరికొందరికి విదేశీయానం, ఇంకొకరికి వివాహం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించటం అనేది, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశాలు మరో ఎనిమిది గంటల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారే మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వస్తారు. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కృంగిపోతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందుకోబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళటంలో ఏదైతే అడ్డంకి, ఆటంకం అనేది మీకు కలుగుతుందో ఆ యొక్క సమస్యకి పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు ఈ సమయంలో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మరికొంతమంది జీవితంలో మీరు వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసులు కానీ వివాదాల్లో కానీ ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి మీ యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుకుంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మరో ఎనిమిది గంటల్లో వారు చూడబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరటానికి అవకాశాలైతే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారే ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వస్తారు. భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో చెడును చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠాన్నైతే నేర్పించబోతున్నారు. అంటే మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలాగే మీపైన కుట్రలు పన్ని మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి ప్రయత్నం చేసిన వారు కావచ్చు. ఈ సమయంలో వారు ఆ భగవంతుడి యొక్క ఆగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక చక్కటి గుణపాఠాన్ని అయితే నేర్చుకుంటారు. మీపై బురద చల్లిన వారే ఈ సమయంలో మీపై పూలు చల్లుతారని చెప్పుకోవాలి. అంతగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకున్నటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలను ఈ కుంభరాశి వ్యక్తులు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు ఎవరైనా సరే ఇతరులు మీపైన ఎత్తులు చేస్తే కనుక వాటిని తేలికగా చిత్తు చేయగలుగుతారని చెప్పుకోవాలి. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుకున్నారనే పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టానికి దగ్గరగా జీవితం అనేది గడుస్తుందని చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి పడమర, దక్షిణం, ఉత్తర దిశలు చాలా యోగదాయకంగా ఉంటాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైంది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం వీరికి ఎక్కువగా మేలు చేస్తుంది. అయితే మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోటానికి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ఆరాధించండి. నిత్య దీపారాధన చేసుకుంటే కూడా అత్యద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆలయానికి వెళ్లి శని భగవానునికి నెయ్యితో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులని, నల్లని వస్త్రాలని, నల్లటి ఆహార పదార్థాలను పేదలకు పంచిపెట్టండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. శని భగవానుడి యొక్క దివ్యాశీస్సులు కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రాబోయే ఎనిమిది గంటల్లో వారు వినబోయేటటువంటి శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.